परमानेंट रिलीफ नहीं मिल रहा है। जैसे ही मैंने टैबलेट्स वगैरह का यूज़ किया तो उस समय मुझे ठीक लग रहा है, पेन नहीं हो रहा है।
हम्म हम्म
तो फिर जैसे ही टैबलेट्स बंद किया तुरंत दोबारा से पेन शुरू हो जाता है।
तो पेन किलर्स ले रहे हो?
पेन किलर ही, अभी पेन किलर ही बोलना पड़ेगा।
सो आठ महीने से चल रहा है।
जी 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 बिल्कुल।
आप कहाँ से आए हो?
मैं महाराष्ट्र से आया हूँ, उदगीर लातूर डिस्ट्रिक्ट से।
महाराष्ट्र। हम्म
यहाँ आपका पता मुझे मिला और आपका ये पता चला कि बहुत अच्छा ट्रीटमेंट करते हैं और परमानेंट इलाज होता है यहाँ पे किसी भी पेन का।
ठीक है। अभी ये ऊपर उठाइए सर। आपको तकलीफ कब हो रहा है ज़्यादा?
हाँ, यहाँ ऊपर उठाने के बाद हो रहा है।
ऊपर उठाने के बाद हो रहा है ना?
हाँ, इतने में नहीं हो रहा, इसके बाद से थोड़ा थोड़ा पेन शुरू हो जा रहा है।
इसके बाद से थोड़ा पेन शुरू हो रहा है।
हाँ, शुरू हो रहा है।
हाँ, छोड़ दीजिए, छोड़ दीजिए, छोड़ दीजिए, रिलैक्स रिलैक्स। मैं एक पॉइंट पे दबाता हूँ, वहाँ पे आपको पेन है क्या चेक करना है, ठीक है?
जी जी हाँ सर, यहीं पे है।
ये पॉइंट है ना?
हाँ बिल्कुल बिल्कुल।
तो ये सर, ये आपको ఇది యాక్చువల్గా ఒక సూప్రా స్పైనటస్ అని ఒక మజిల్ ఉంటుంది. అది దానివల్ల ఇక్కడ అతనికి స్ట్రెచ్ అయింది, కొంచెం ఇన్ఫ్లమేషన్ కూడా అయిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ప్రాబ్లం ఏముందంటే దీనికి డయాగ్నోస్ ఎలా మేము యూజువల్గా చేస్తామంటే నార్మల్ సాధారణంగా ఇప్పుడు కాలు మీద అతను నడవలేకపోతాడు, ఓకేనా? He cannot able to walk on the legs. అప్పుడు మొత్తం బరువు మొత్తం షోల్డర్ మీద ఉంది. ఇప్పుడు షోల్డర్ మీద ఉన్న వల్ల ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫ్లమేషన్ అయింది, ఇంకా దానికి పెయిన్గా చాలా స్ట్రెస్ అవుతుంది. సో ఇక్కడ యూజువల్గా దీని మీద ఇతనికి రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది. కాబట్టి ఇంకా తనకు రాంగ్ పోస్చర్స్, మస్కులర్ ట్యాంగిల్డ్ అయిన వల్ల ఇక్కడ ప్రాబ్లం అయింది. Okay, now let us see how best we can solve this. अभी मैं इसको यहाँ पे पकड़ूंगा एक पॉइंट पे और आपको बोलूंगा हाथ उठाने के लिए.
जी सर। जी
हाथ उठाना, जब दर्द हो रहा है कि नहीं हो रहा है मेरे को बताना, ठीक है?
ओके।
हाथ उठाइए, उठाइए।
जी।
अभी दर्द हो रहा है?
नहीं हो रहा सर।
अभी दर्द नहीं हो रहा ना?
नहीं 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 हो रहा सर।
ठीक है, अभी छोड़ दीजिए, छोड़ दीजिए सर, आराम से छोड़ दीजिए, रिलैक्स से। अभी हाथ उठाइए, उठाइए। अभी दर्द हो रहा क्या?
नहीं सर, नहीं हो रहा।
अभी नहीं हो रहा ना? अभी आराम से हाथ भी उठ जा रहा आपका, तो छोड़ दीजिए, छोड़ दीजिए।
नहीं हो रहा। बिल्कुल बिल्कुल।
సో ఇలాంటి సిచ్యువేషన్స్ మీద మనం ఇది చాలా ట్రెడిషనల్ అప్రోచ్ మనం చేస్తున్నాం. ఏదైతే body reset, neurotherapy, ayurvedic wellness సెంటర్లో మేము ఏమైతే చేస్తాం, ఇది చాలా నార్ న్యాచురల్ అప్రోచ్గా మనం పోయి దీనికి మనం అడ్రస్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో సూప్రాస్పైనటస్ అనే మజిల్స్ ఇక్కడ కొంచెం ఇన్ఫ్లమేట్ అయిపోయింది, ఓకేనా? ఇన్ఫ్లమేషన్ ఎంత అయిందంటే అది కొన్ని ఏరియాస్ ఆఫ్ స్పైన్, అట్లే ఇప్పుడు ఇక్కడ థెరాసిక్ పాయింట్స్ దగ్గర కూడా, థెరాసిక్ మజిల్స్ దగ్గర కూడా అది ఇంపాక్ట్ అయింది. అది పెయిన్ కిల్లర్స్తో కొంచెం సేపటి దాకా ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. So let us address this. మనం ఏం చేస్తామంటే ఇది ట్రెడిషనల్ థెరపీలో ఫస్ట్ వచ్చుడుతోనే సెట్టింగ్స్ ఏం చేయం, దాంట్లో ఏంటి ట్రాక్షన్ అనేది, థ్రస్టింగ్ అనేది మేము ఏం చేయం. ఫస్ట్ ఏం చేస్తామంటే ఈ బాడీకి యాక్సెస్ ఎక్కడైతే దొరుకుతలేదో ఈ బోన్స్ మీద, మజిల్స్ మీద స్టిఫ్నెస్ అయిన వల్ల మేము దానికి థెరపీ చేస్తాం. కేరళ థెరపీ అనేది ట్రెడిషనల్, దానికి మనం అప్రోచ్ అవుతాం. ఇది ఒక స్కాపుల, ఈ స్కాపుల దగ్గర నుంచి ఇక్కడ ఇతనికి పట్టుకొని ఉంది ఈ గ్యాప్లో, ఇక్కడ ఇది గుంజ గుంజడం వల్ల ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. అది మనం ఇప్పుడు ఫిక్స్ చేద్దాం, ఎలా చేద్దాం అనేది చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ ఏమైందంటే సూప్రాస్పైనటస్ అనేది ఇది స్కాపులా నుండి ఏదైతే మజిల్ వెళ్తుందో అక్కడ కొంచెం అతనికి చాలా డీప్గా దెబ్బ తాగింది, అందువలన అక్కడ ఇన్ఫ్లమేషన్ అయిపోయింది. మనం ఏం చేస్తున్నామంటే ఈ భాగాన్ని ఏదైతే స్కాపులా ఉందో అక్కడ మనం లూజ్ చేస్తున్నాం. ఇది చాలా ట్రెడిషనల్ మెథడ్ అనమాట. ఆయిలీ బాబు यहाँ पे दर्द है ना आपको?
हाँ सर, हाँ बिल्कुल बिल्कुल,
यही है ना పాయింట్? సో ఈ ట్రిగ్గర్ పాయింట్కి మనం ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ ట్రిగ్గర్ పాయింట్కి మనం ఓపెన్ చేస్తున్నాం. స్కాపులా పాయింట్ పీన ఇది మనం ఓపెన్ చేస్తున్నాం ఇట్లా. ఇదిగోండి, यही दर्द है ना आपको?
हाँ बिल्कुल,
एग्जैक्टली यही पॉइंट पे है।
यही पॉइंट पर सर।
ओके ऑलराइट बड़ी। यहाँ पे कहीं पेन है?
नहीं सर,
यहाँ पे नहीं है ना? ये सिर्फ यही पॉइंट है ना?
हाँ वो ऊपर वाला,
यहाँ पे पेन है, ये वाला ना, ये मस्कुलर not है।
हाँ थोड़ा सा हो रहा सर, हाँ
ये ये पेन की वजह से మస్కులర్ not बन गया. ఈ పెయిన్ వల్ల ఇక్కడ మస్కులర్ not అయిపోయింది. మనం రిలీజ్ చేస్తాం అన్నమాట. ఇది చాలా ఏన్షియంట్ థెరపీస్ మేము యూజ్ చేస్తున్నాం. ఈ ఆయిల్ ఏదైతే ఉందో మేము సొంతంగా మేమే తయారు చేస్తాం. We take our herbs from the Kerala, we bring from Kerala and we make it by our own. మేమే తయారు చేస్తాం సొంతంగా ఈ ఆయిల్. अभी यहाँ पे पेन है,
हाँ थोड़ा सा है सर।
यहाँ पे है,
नहीं वहाँ नहीं है सर।
पहले था,
हाँ
ఇప్పుడు మనం ఒక ట్రాక్షన్ ఇవ్వాలి ఇక్కడ. ఏదైతే ఇన్ఫ్లమేషన్ అయి పట్టుకుందో ఒక ట్యాంగిల్ అయిపోయింది muscles. So whenever he is lifting, అతను ఏదైతే లిఫ్ట్ చేస్తున్నారో అప్పుడు ఇదంతా స్పైన్ నుండి అతను గుంజుతుంది. ఈ స్కాపులా మొత్తం స్పైన్ నుండి గుంజుతుంది అతను. ఏదైనా ఒక్క కిలో కూడా లేపినా కూడా అదంతా గుంజుతుంది, అదంతా ట్యాంగిల్డ్ అయిపోయింది, అదంతా పట్టుకుంది. ఈ థ్రస్టింగ్ ప్రాపర్ ఈ పాయింట్ మీద మనం థ్రస్టింగ్ ఇవ్వాలనే ఇది ఒక చాలా ప్రాచీనమైన కళ. దీనికి traditional bone setting అంటారు, tbs అంటారు, కట్టుపట్టి అంటారు, కలారి మర్మ అంటారు, చాలా దానికి అది ఉంది. So we simply call loose చూడు, లూజ్ చూడు, లూజ్ లూజ్ ఎక్దమ్ లూజ్, ఓకేనా?
ओके,
एकदम लूज छोड़ना है आपने। Okay, alright, got it buddy. Okay okay okay, yes yes. अभी पेन दिख रहा है?
थोड़ा सा रिलीफ दिख रहा है सर।
थोड़ा रिलीफ दिख रहा?
हाँ सर,
ओके, थोड़ा आप उठ के बैठ जाओ, अभी उठ के बैठो। अभी कैसा महसूस हो रहा है?
अब पहले से बेटर में फील हो रहा है सर।
बेटर फील हो रहा है ना?
हाँ बिल्कुल बिल्कुल बेटर फील हो रहा है सर, पेन कम महसूस हो रहा है सर।
हाँ, कितना आठ महीने से था ये?
बिल्कुल सर, आठ महीने से था, बहुत कंटिन्यूस पेन था सर।
ఇప్పుడు ఇతనికి చాలా శాతం ఒక ఎయిటీ పర్సెంట్ దాకా తక్కువైపోయిందని చెప్తున్నాడు. ఓకేనా? ఎయిటీ పర్సెంట్ దాకా తక్కువైపోయిందని చెప్తున్నాడు. ఎయిట్ మంత్స్ నుండి eighty percent in eight minutes. So eight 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 triple eight <laughs> lucky number అయిపోయింది అది. ఆల్ రైట్, సో अभी हाथ उठाइए।
अभी नहीं हो रहा सर पेन, पहले हो रहा था, अभी पेन नहीं हो रहा, नहीं हो रहा सर।
अभी पेन नहीं हो रहा? परफेक्ट। और एक बार उठा लो। ठीक है, छोड़ दीजिए, रिलैक्स रिलैक्स हो जाइए। दवाई खाई थी आपने?
हाँ,
कहाँ कहाँ गया था ये ट्रीटमेंट के लिए?
लातूर और नांदेड़ सर।
లాతూర్ నాందేడ్ కూడా పోయాడట ఈ ట్రీట్మెంట్ కోసం, ఎక్కడ కూడా కాలే. ఎయిట్ మంత్స్ నుండి తిరుగుతున్నాడు, మన దగ్గర వచ్చింది eighty percent in one session. ఓకేనా? Eighty percent in one session.
Yes yes sir,
Okay, so this is how we are moving, this is how we do. हमारे दूसरे सब्सक्राइबर्स के लिए या पेशेंट्स के लिए कुछ बोलना चाह रहे हो आप?
बिल्कुल बिल्कुल सर। मैं तो कहूँगा कि मैं जो लास्ट एट एट मंथ से जो पेन फील कर रहा था, एक ही सेशन में मुझे बहुत ज़्यादा रिलीफ मिला है।
हाँ।
तो मैं ये सजेस्ट करता हूँ कि आप लोग भी एक मरतबा एटलीस्ट अगर आपको कोई बॉडी पेन है तो आके यहाँ विजिट करें और एक सेशन तो एटलीस्ट अटेंड करके देखें, आपको बहुत ज़्यादा फ़र्क महसूस होगा।